Hi viewers, welcome to our channel Nyci's World. Friends, ఈ వారం ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియోలో కనిపిస్తున్న ఆలయం శ్రీ ఫలక్నామా కాళీమాత అమ్మవారి ఆలయం. ఈ ఆలయానికి సంబంధించిన పూర్తి వివరాలు నేను ఆల్రెడీ ఒక వీడియో తీసి పెట్టానండి, నా ఛానల్లో ఉంటుంది. ఎవరైనా చూడకపోతే తప్పకుండా చూడండి. అమావాస్య రోజు కనుక మనం కాళీమాత అమ్మవారి ఆలయానికి వెళ్తే అసలు ఎలా వెళ్ళాలి, ఏమేం తీసుకెళ్ళాలి, ఏ టైంకి వెళ్ళాలి, అక్కడ ఎలా వెళ్తే మనం దర్శనం చేసుకోవచ్చు మొదలైన అన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అమావాస్య రోజు రష్ ఎలా ఉంటుంది అనేది మనం ఈ వీడియోలో చూడొచ్చండి. నేను తీసిన ఈ వీడియో మార్నింగ్ 7 o'clockకి అండి. అసలు ఇంత రష్ ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి. అసలు నాకు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో తీశాను. పబ్లిక్ బాగా వస్తారని విన్నాను, కాకపోతే లైవ్గా చూడడం ఇదే ఫస్ట్ టైం అండి. మేము మార్నింగ్ 6 తర్వాత బయలుదేరినాం, 7 వరకు అట్లా రీచ్ అయ్యాం. అసలు ఒక హాఫ్ అన్ అవర్లో దర్శనం చేసుకొని రిటర్న్ వెళ్దామనే ఆలోచనతో మేము వచ్చాం. బట్ సీన్ మొత్తం రివర్స్ అయింది. ఆల్రెడీ మేము వెళ్ళే వరకే టెంపుల్ నుండి దాదాపు 1 కిలోమీటర్ వరకు ఆల్రెడీ క్యూ లైన్లో వేచి చూస్తున్నారు భక్తులు. డైరెక్ట్ క్యూ లైన్కి వెళ్లకుండా టెంపుల్ దగ్గరికి వెళ్ళి ఏంటి పరిస్థితి తెలుసుకుందామని కొంచెం ముందుకు వెళ్ళాము. స్టార్టింగ్లో ఉన్న వాళ్ళని అడిగితే 4 o'clockకి వచ్చామని చెప్పారు. అసలు నేనైతే షాక్ అయ్యాను. టెంపుల్ అయితే 5:30 తర్వాత ఓపెన్ చేస్తారండి. బట్ అప్పటి నుండి భక్తులను దర్శనానికి అనుమతిస్తే అసలు ఇంత రష్ అనేది ఉండదు. బట్ అమావాస్య కదా, అమ్మవారికి అభిషేకాలు అండ్ అలంకరణ పూజలు మొత్తం పూర్తయ్యాకనే భక్తులకు దర్శనానికి అనుమతిస్తున్నారు. అమ్మవారికి హారతి అనంతరం దాదాపు 7:30 తర్వాత దర్శనానికి అలో చేశారు. అమావాస్య కాంతులలో అమ్మవారైతే చాలా అంటే చాలా అందంగా కనిపించారు. అసలు చాలా బాగా రెడీ చేశారు. వెనకాల బ్యాక్గ్రౌండ్ కూడా చాలా బాగా డెకరేట్ చేశారు.
నార్మల్ డేతో పోలిస్తే అమ్మవారిని అయితే చాలా బాగా రెడీ చేశారు. అసలు చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. కానీ అక్కడ 1 సెకండ్ కూడా నిల్చొని ఇవ్వట్లేదు, అసలు తోపుతున్నారు. అంటే అందరికీ దర్శనం అందాలి కదా, అసలు అక్కడ ఎవరిని నిల్చొని ఇవ్వట్లేదు, తోపేస్తున్నారు. మొత్తానికి అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. జై మహంకాళి. అమావాస్య రోజు ఈ కాళీమాత అమ్మవారి ఆలయంకి వెళ్ళే వారి కోసం నేను ఇచ్చే కొన్ని సజెషన్స్ తప్పకుండా వినండి. ఒకవేళ మీరు ఆలయంలో గనక నిమ్మకాయ దీపం, గుమ్మడికాయ దీపం, నెయ్యి దీపాలు కనుక పెట్టాలనుకుంటే ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసుకొని తెచ్చుకోండి. ఎందుకంటే అక్కడ మొత్తం హడావిడిగా ఉంటుంది, అసలు ఎంత అంటే అంత పెట్టి తీసుకోవాల్సి వస్తుంది. వెళ్ళిన వాళ్ళు కంపల్సరీగా ఏం పెట్టట్లేదు, కొందరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పెట్టుకుంటున్నారు. అలా గనక మీరు పెట్టాలనుకుంటే ఇంటి దగ్గరే తెచ్చుకుంటే చాలా బెటర్. అండ్ ఇంకోటి ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఏజ్డ్ వాళ్ళు, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలండి. లైన్లో చాలా అసలు యూత్ వస్తున్నారు, వాళ్ళైతే చాలా తోపుతున్నారు. క్యూ లైన్లో ఒత్తిడి వల్ల చిన్నపిల్లలు అయితే చాలామంది ఏడుస్తున్నారండి. దాదాపు ఈ స్పెషల్ డే రోజు చిన్నపిల్లల్ని తీసుకురాకుండా ఇంటి దగ్గర ఉంచడమే చాలా బెటర్. మీరు గనక అమ్మవారికి ఏమైనా సమర్పించాలనుకుంటే పూలమాల, కొబ్బరికాయలు అండ్ నిమ్మకాయ మాల, చీర, సారె ఏదైనా సమర్పించాలనుకుంటే ఇంటి దగ్గరనే ప్రిపేర్ చేసి తెచ్చుకోండి. ఎందుకంటే ఇలాంటి ప్లేస్లలో మనం కాస్ట్ గురించి చెప్పలేము, ఎక్కువగానే ఉంటుంది. శుక్రవారం, ఆదివారం మెయిన్గా అమావాస్య తిథులలో చాలా రష్ ఉంటుంది. ఫుల్ డే పబ్లిక్ ఉంటూనే ఉంటారు. మనం ఇలాంటి స్పెషల్ డేస్లో ఏ టైంకి వెళ్ళినా దర్శనం చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ అన్నదానం కూడా కండక్ట్ చేస్తారండి. చాలా దూరం నుంచి పబ్లిక్ వస్తారు కదా, వాళ్ళందరికీ ఇబ్బంది కాకుండా ఉండడం కోసం ఇక్కడ అన్నదానం కూడా పెడతారండి. ఇది ఓన్లీ అమావాస్య రోజే, ఇది గమనించగలరు. నేను ఇచ్చిన సలహాలు, సూచనలు మీకు యూజ్ అవుతాయని ఆశిస్తూ మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు సెలవు మరి, బాయ్. వెళ్ళే ముందు వీడియోని ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching.